హాయ్ అండి, welcome back to my channel Kurnool Bujjamma. So ఈ వీడియో వచ్చేసి బాబు అయితే హైదరాబాద్కి వచ్చాడు. చెప్పాను కదా మేము ఎప్పుడు ఎక్కడ ఉంటామో మాకే తెలియదు అనేసి, ఇద్దరు కర్నూలులో ఉంటాము కొన్నిసార్లు, కొన్నిసార్లు Hyderabad లో ఉంటాము. సో ఈసారి నేను వీకెండ్ వెళ్ళి మళ్ళీ వచ్చాక ఒక టూ ఒక టూ త్రీ డేస్ గ్యాప్ వచ్చిన తర్వాత బాబు అండ్ మా మదరు, మా అమ్మమ్మ అండ్ మా మరదల కూతురు, సో అందరూ అయితే మా అయితే హైదరాబాద్కి అయితే వచ్చారు మా ఇంటికి అయితే. సో వచ్చి రాగానే ఆ రోజంతా రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే ఫ్రైడే అనేసి మేమైతే ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. హైదరాబాద్కి వచ్చినప్పుడు నేను కొన్ని ప్లేసెస్ చూడాలని చాలా లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ లిస్ట్లో వచ్చేసి నాకు ఫేవరెట్ అంటే ఫేవరెట్ ఎట్లా అయింది ఫేవరెట్ ఫేవరెట్ అంటే చాలామంది చాలా రకాలుగా చెప్పారు ఈ టెంపుల్ గురించి. అండ్ that ఏంటంటే బోనాల పండగ కానీ బతుకమ్మకు కానీ ఇలా చాలా ఈవెంట్స్ అప్పుడు, చాలా ఫెస్టివల్స్ అప్పుడు తెలంగాణలో Hyderabad లో అయితే ఈ టెంపుల్ గురించి నేను చాలా విన్నాను అండ్ చాలా చూశాను కూడా టీవీస్లో. సో అందుకనేసి టెంపుల్కి వెళ్దాము, ఈ టెంపుల్కి పక్క వెళ్దాం అనేసి ఒక ఒక డే అయితే అనుకున్నాము. సో అదైతే ఇప్పుడైతే కుదిరింది మాకైతే ప్రస్తుతానికి. సో ఆ రోజు వచ్చేసి ఫ్రైడే. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడో తెలియదు కదా, ఒకవేళ మీరు ఈ వీడియో చూసింటే మీకు అర్థమవుతుండు అర్థమై ఉంటుంది ఆల్మోస్ట్ ఎక్కడ ఈ టెంపుల్ అనేసి. సో పెద్దమ్మ టెంపుల్ టెంపుల్ అనమాట, పెద్దమ్మ తల్లి టెంపుల్. ఇది వచ్చేసి జూబ్లీ హిల్స్లో ఉంటుంది. నిజంగా అండి వెళ్ళింటే లోపలికి ఒక పాజిటివ్ వైబ్స్ అండి, అసలు చెప్పలేను. ఈ వీడియోలో నేను ఎంత చెప్పినా కూడా తక్కువే అనమాట, అంత బాగా అనిపించింది నాకు, పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి. అండ్ లోపలికి ఎంటర్ అవ్వంగానే గర్భగుడిలోకి ఏదో తెలియని ఏమంటారు ఒక పవర్ అయితే వచ్చిందనమాట, అంత బాగా అనిపించింది. అక్కడ ఏమంటారు చుట్టుపక్కల టెంపుల్ చుట్టుపక్కల ఉన్న డిజైన్ కానీ, లోపల అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఎంటర్ అవ్వంగానే ఇది ఏంటో మొత్తం ముడుపులన్నీ కట్టేసి లోపల అష్టలక్ష్ములు అంటే అంటే అమ్మవారు తొమ్మిది అనుకుంటా, తొమ్మిదో ఎన్నో ఉన్నాయి, కరెక్ట్ ఎగ్జాక్ట్ గుర్తులేదు. అమ్మవార్లు అయితే అందరూ కూర్చున్నారు. అది ఎందుకు కూర్చున్నారని నాకైతే దీని స్టోరీ నాకు అసలు పెద్దగా ఏం తెలియదు. బట్ ఎవ్రీ టైం చాలామంది వెళ్తూ ఉంటారు అండ్ మా ఫ్రెండ్స్ కూడా చాలామంది వెళ్ వెళ్ళారనమాట. వెళ్ళి వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాతనే సో నా నేను చూసాక నేను ఒకరోజు వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. బట్ ఎప్పుడు కుదరలేదు, బట్ ఇప్పుడు మాత్రం కుదిరింది. లోపలికి వెళ్తే నిజంగా ఏదో తెలియని శక్తులు అన్నీ మనకే వచ్చినంత ఫీలింగ్ అయితే వచ్చిందంట, అంత బాగా అనిపించింది నాకైతే. సో లోపలికి వెళ్ళంగానే చెప్పాను కదా అక్కడైతే అంత ముడుపులు ఉన్నాయి. సో దాని తర్వాత మేము గర్భగుడిలో అంటే టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయితే అంటే మామూలుగా ఎక్కువ రష్ ఉన్నప్పుడు అటుపక్క లైన్స్ అయితే ఉంటాయంట. సో ఆ లైన్స్ అయితే వెళ్తూ ఉంటారు. బట్ మేము ఆ రోజు ఫ్రైడే, బట్ అంతగా ఏం రష్ లేరు. సో అందుకనేసి మేము టెంపుల్ సైడ్ నుంచి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ చూసారా నా ముందు ఒక క్యూట్ క్యూట్గా ఒక బేబీ గర్ల్ అయితే ఉందన్నమాట. చాలా క్యూట్గా ఉంది ఆ పాప అయితే. నాకు చూడంగానే చాలా బాగా అంటే మంచి స్మైల్తో ఉందంట, స్మైలీ ఫేస్ బాగా నచ్చింది అమ్మాయి. సో అక్కడ ఒక చిన్న క్లిప్ అయితే తీసాను వాళ్ళకి తెలియకుండా, బట్ నాకు నచ్చింది అనేసి నేను తీసుకున్నాను. సో ఇక్కడైతే మేము ఇంకా దర్శనం అయితే నిలబడినాము. జస్ట్ దర్శనం ఒక టూ టు ఫైవ్ మినిట్స్లో అయిపోయిందండి. ఎక్కువ మాకైతే టైం అయితే పట్టలేదనమాట, చాలా త్వరగానే అయిపోయింది. సో ఇంకా వెళ్ళేసి ఫస్ట్ దర్శనం అయితే చేసుకున్నాము. నిజ దర్శనం చేసుకుంటుంటే అక్కడ చాలామంది ఏవేవో తీసుకొస్తారు, అంటే అమ్మవారికి సమర్పించడానికి పట్టు చీరలు అనేసి, పూల దండలు అనేసి, బోనాలు. అంటే ఈ టైంలో కూడా బోనాలు చేస్తారని అయితే నాకు తెలీదు. మామూలుగా అయితే ఎలా చేస్తారంటే ఇప్పుడు మా మా సైడ్ అయితే ఎలా చేస్తారంటే ఇప్పుడు ఎల్లమ్మ తల్లి చేయడానికి ఒక టైం అంటూ ఏమి ఉండదు అనమాట. ఎప్పుడు కుదిరితే అప్పుడు వాళ్ళు ఒక అంటే ఇంటి దేవతలాగా ఎప్పుడో ఒకసారి చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is అలానే చేసుకుంటారంట. సో ఈ గుడి ఎన్నో ఏళ్ళ క్రితం ఉన్న గుడి అనమాట. సో అందుకనేసి ఇక్కడ కూడా ఇంటి దేవతలాగా పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే అక్కడ వచ్చి బోనాలు అయితే చేసుకుని అక్కడే గుడి ముందర ఒక సైడ్ ఒక ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్ దగ్గర మొత్తం అయితే బోనంని అయితే వండుకొని తయారు చేసుకునేసి తర్వాత అమ్మవారికి వచ్చి సమర్పిస్తారు. సో సేమ్ అలానే జరిగింది. మేము వెళ్ళిన రోజు కూడా ఫ్రైడే కాబట్టి చాలామంది ఫుల్గా రష్ ఉండి ఏమంటారు ఫుల్గా అందరూ అయితే బోనాలు అయితే తీసుకొని వచ్చి మంచిగా అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నారు. సో మేము కూడా ఇంకా ఫుల్గా దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా అయితే బాగా హ్యాపీగా అయితే చేసుకున్నాము. ఇక్కడైతే మా బాబు అయితే అలిగాడు అనమాట, ఫోన్ ఇవ్వట్లేదు అనేసి. ఒక పక్క నేను వీడియో చేసినా వాడికి ఫోన్ కావాలంట. సో ఇంకా అలిగాడు కొద్దిసేపు. ఈ వీడి క్యూట్ క్యూట్ మూమెంట్స్ కొన్ని నేను లాస్ట్లో రా క్లిప్ అయితే పెట్టాను. సో చూడండి, చాలా క్యూట్గా ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు రా క్లిప్స్ పెట్టండి, రా క్లిప్స్ పెట్టండి అనేసి. వాడు ఏంటంటే కెమెరా పెట్టేసరికి ఆ క్యూట్ మూమెంట్స్ అన్నీ స్టాప్ చేసేస్తున్నాడు అనమాట. సో అందువల్ల నేను రా క్లిప్లు షూట్ చేయలేకపోతున్నాను. కెమెరా పట్టుకోకపోతే మంచిగా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు, కెమెరా పట్టుకుంటే మాత్రం ఎక్స్ప్రెషన్స్ అన్నీ నార్మల్ అయిపోతున్నాయి. సో అందుకనేసి నేను ఒక్కొక్కసారి నాకు కుదిరినప్పుడు మాత్రం నేను పక్క అయితే షేర్ చేసుకున్నాను. సో ఇలా మా దర్శనం అయితే అయిపోయింది. ఒక మంచి డే రోజు. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరు అసలు వెళ్ళకపోతే నిజంగా వెళ్ళి విజిట్ చేయండి టెంపుల్ని, చాలా హ్యాపీగా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మీకు కూడా ఏదైనా కోరిక ఉంటే మంచిగా కోరుకునేసి అక్కడ వన్ రూపీ కాయిన్స్ కానీ టూ రూపీస్ ఏదో ఒక కాయిన్తో మనం నిలబెట్టేసి కోరికను కోరుకుంటే మాత్రం చాలా మంచిగా నెరవేరుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది చెప్పారు. సో నేను కూడా వెళ్ళి ఒక కోరిక కోరుకొని కాయిన్ అయితే నిలబెట్టాను. సో చూడాలి ఫ్యూచర్లో నా కోరిక నెరవేరుతుందో లేదో, ఆ అమ్మవారికి నేను వదిలేశాను. సో నెరవేరాలి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నా కోరిక నెరవేరాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇలా మా టెంపుల్ అయితే ఆ రోజైతే డే అయితే అయిపోయిందనమాట. సో హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దండి. లాస్ట్ రా క్లిప్స్ అయితే పెట్టాను. సో మా బాబుది, సో చూసేయండి.
అమ్మమ్మ అను, అమ్మమ్మమ్మమ్మమ్మ. అవు కాదు, అమ్మమ్మమ్మమ్మ అను, అమ్మ అను, అమ్మో చెప్పు, అమ్మో అమ్మో అమ్మమ్మమ్మో చెప్పు నాన్న, ప్లీజ్ చెప్పు బంగారు, చెప్పా. అమ్మమ్మమ్మమ్మమ్మ. డాడ్ అను, డాడ్ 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 చెప్పు ప్లీజ్ బంగారు కాదు, చెప్పు చెప్పు, నేను తింటది చెప్పే.
చెప్పు చెప్పు కన్నయ్య, కన్నయ్య చెప్పే.
అది వేరే దసరా నవరాత్రుల.
చిన్న అమ్మ కెమెరా పెట్టినా లేదా అని చూసాడు చూడు. అమ్మ చెప్పు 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 please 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 అమ్మ.